కాబట్టి నేను ఇంత స్పష్టత ఇస్తా ఉన్నాను. కవిత, హరీష్ రావు, సంతోష్ రావే అవినీతికి పాల్పడింది ఎప్పుడైతే ఒప్పుకుందో, ఆమె కేసీఆర్ పాత్ర ఉందని ఒప్పుకనే ఒప్పుకుంది. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హరీష్ రావు గారు అవినీతికి పాల్పడిండు, ఎస్, బట్ కేసీఆర్ అనుమతి లేకుండా, కేసీఆర్ ప్రమేయం లేకుండా, కేసీఆర్ నాలెడ్జ్ లేకుండా పాల్పడిందంటే 10th class పిల్లాడు కూడా ఒప్పుకోడు. ఇది కవిత గారు తెలుసుకోవాలి. కాళేశ్వరంలో వచ్చిన అవినీతి కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పంచుకున్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇలా కవిత రూపంలో ఒక నాటకం తెరదీస్తా ఉన్నారు, రేపు ఇంకో నాటకం తెరదీస్తారు. కానీ కుటుంబం అంతా ఒకటే. ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది.
సార్, ఈ నాటకంలో పాత్రధారి కేవలం కవిత మాత్రమే, సూత్రధారి కాంగ్రెస్ అనే విమర్శ ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు.
ప్రజలు అప్రమత్తం ఉండాలి.
మీ పాత్ర ఉందా?
నేను అందుకే చెప్తా ఉన్నాను, మొన్నటి వరకు కవిత వెనకాల రేవంత్ రెడ్డి గారు ఉన్నారంట కదా అని మీరే అడిగినారు. మరి అటు వెనకాల నుంచి ఇటు వెనకాలకి ఎట్లా వస్తారు? అయినా ఎవరెనక ఉండాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఏముంది? మాకు కావాల్సింది ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా నడుస్తూ ఉన్నాం. ప్రజలు కోరుకున్నారు కాళేశ్వరంలో జరిగిన అవినీతి మీరు బయటకు తీయాలని. ఎన్నికలకు ముందు మేము ఆ కోరికను మన్నించి ఇవాళ కమిషన్ వేసి వెనక్కి తీసాము. మా కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా సమాన దూరంలో ఉన్నారు. అవినీతి పరులు ఎవరిని కూడా రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఉపేక్షించే సమస్య ఉండదు.
అందరు బంజారాహిల్స్లే కదా సార్ ఉన్నది.
అందరు బంజారాస్లో ఉంటారు, అందరూ ఒకే చోటికి పోతారు. ఎక్కడికి? ఆల్రెడీ మా రేవంత్ రెడ్డి చెప్పారు కదా, డబుల్ బెడ్రూమ్ అక్కడ కట్టిస్తున్నామని. అందరు అక్కడికి పోవాల్సిన సమయం వచ్చింది. మీరు బీజేపీ నాయకుల్ని నిష్పక్షపాతంగా వ్యవహరించమని కోరితే వారు నిజంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తే అతి త్వరలో అందరూ కూడా ఒకే చోట స్థిర నివాసం ఉండేటువంటి అవకాశం కలగజేస్తారు.
కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీబీఐకి అప్పగిస్తే ఈ పాటికి దోషులను గుర్తించి శిక్ష కూడా పడేది. ఇన్ని రోజులు కాలయాపన చేశారు, ఒప్పందం కుదరకనా?
సిబిఐకి అప్పచెప్పడానికి కారణం ఏంటి? ఘోష్ కమిషన్ పరిపూర్ణ నివేదిక ఇచ్చింది, వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు కలిపి సిబిఐ మొత్తం ముందర సిబిఐకి ఇచ్చాము. సిబిఐ యాక్ట్ చేయాలి, సెంట్రల్ ఏజెన్సీ కాబట్టి వారికి ఇచ్చినాము. మేము చర్యలకు కోరుకుంటే కక్షపూరితం చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారు మాట వస్తుంది. అందరూ బీజేపీ వారు కూడా నేను ఏటీఎం అన్నారు కదా, వాళ్ళ సత్తా కూడా చూడాలి.
ఫోన్ ట్యాపింగ్ మిగతా కేసులను.